Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. ఇక లక్కీ ప్రోగ్రెస్ కార్డ్ పైన మిత్ర సైన్ చేయగానే లక్కీ ఇలా అంటుంటుంది, నేను అమ్మతో కూడా సైన్ చేయించుకుంటాను నానా అని అక్కడ నుండి వెళ్ళబోతూ ఉండగా మనీషా లక్కీకి ఎదురుగా వచ్చి, నేను సైన్ చేస్తాను నువ్వు, నేనే కదా మీ అమ్మని అని మనీషా అడుగుతుంటుంది. అప్పుడు లక్కీ, నువ్వు మా అమ్మవి కాదు, నేను నీకు నా ప్రోగ్రెస్ ఇవ్వను, లక్ష్మీ అమ్మతోనే సైన్ చేయించుకుంటాను అని లక్కీ చెప్పేస్తుంది. దాంతో మనీషాకి ఎక్కర్లేని కోపం వచ్చేస్తుంది. చూసావా మిత్ర ఎలా మాట్లాడుతుందో, నేను అమ్మని కాదంట అని అంటుండగా మళ్ళీ లక్కీయే మాట్లాడుతూ, అవును నువ్వు మా అమ్మవి కాదు, ఫ్యామిలీ ట్రీలో కూడా నీ ఫోటో లేదు, లక్ష్మీ అమ్మ ఫోటోనే ఉంది, నాకు అమ్మలా లక్ష్మీ అమ్మే కావాలి, నువ్వొద్దు, నేను లక్ష్మీ అమ్మతోనే సైన్ చేయించుకుంటాను అని అక్కడ నుండి పరిగెడుతుంది. ఇక చూసావా మిత్ర లక్కీ ఎలా మాట్లాడుతుందో, నేను అమ్మని కాదంట, నేను సైన్ చేయడానికి పనికిరానంట అని అంటుండగా మిత్ర ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోతాడు. మళ్ళీ అక్కడికి జున్ను ప్రోగ్రెస్ కార్డ్ని పట్టుకొని రాగానే ఇక ఇలా అంటుంటుంది మనీష, నువ్వెందుకు వచ్చావురా ఇక్కడికి అని అడుగుతుండగా నాన్నతో ప్రోగ్రెస్ కార్డ్ పైన సైన్ చేయించుకోవడానికి అని అంటుంటాడు జున్ను. ఎవర్రా మీకు ఇక్కడ నాన్న, నాన్న లేరు, ఎవరు లేరు, నువ్వు పో అని మనీష కసురుతూ ఉంటుంది జున్నుని. లేదు ఆయనే మా నాన్న, నాకు తెలుసు, నా ప్రోగ్రెస్ కార్డ్ పైన సైన్ చేయండి నాన్న, నాకు కూడా లక్కీలాగే ఏ గ్రేడ్ వచ్చింది, నా మార్క్స్ చూడండి నాన్న అని అంటూ ఉండగా ఇక మిత్ర మాత్రం సైలెంట్గానే ఉంటాడు, ఏమీ మాట్లాడడు. చెప్పాను కదా ఆయన మీ నాన్న కాదు అని, ఆయన నిన్ను ఇలా మాట్లాడమని ఎవరు చెప్పారా, మీ అమ్మన, పోరా ఇక్కడ నుండి అని జున్నుని మనీషా తిడుతూ ఉండగా, లేదు ఈయనే మా నాన్న, ఏంటి నాన్న నువ్వు మాట్లాడవు అని అంటుండగా మిత్ర సైలెంట్గానే ఉంటాడు. అప్పుడు మళ్ళీ మనీషానే పొమ్మంటుంటే నీకు వినబడట్లేదా అని అంటుండగా, అది చెప్పాల్సింది నువ్వు కాదు, మా నాన్న చెప్పాలి. లక్కీ ప్రోగ్రెస్ కార్డ్ పైన సైన్ చేసావు కదా నాన్న, నా ప్రోగ్రెస్ కార్డ్ మీద ఎందుకు సైన్ చేయవు, నువ్వు నా నాన్నవే కదా, ఎందుకు అలా మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయావు, నా ప్రోగ్రెస్ కార్డ్ మీద కూడా సైన్ చేయి నాన్న అని జున్ను బ్రతిమిలాడుతూ ఉండగా ఇక మిత్ర సైలెంట్గానే ఉంటాడు. ఇక మళ్ళీ మనీషా జున్నుని తిడుతూ ఉంటుంది. ఒక్కసారి చెప్పానా మిత్ర మీ నాన్న కాదు, లక్ష్మి కావాలనే నీకు అలా చెప్పింది అని అంటూ ఉండగా మిత్ర ఇలా అంటుంటాడు జున్నుని, ఇన్నాళ్ళు ఎవరితో సైన్ చేయించుకున్నావో ఇప్పుడు కూడా వాళ్ళతోనే సైన్ చేయించుకో అని మామూలుగానే చెప్పేస్తాడు కసరకుండా. ఇక జున్ను మాత్రం లేదు, ఇన్నాళ్ళు అమ్మే సైన్ చేసింది, ఇప్పుడు మాత్రం నా ప్రోగ్రెస్లో మీరే సైన్ చేయాలి అని జున్ను బలవంతంగా చెప్తూ ఉంటాడు మిత్రకి. ఇక మళ్ళీ మనీషా చెప్పేది నీకు అర్థం కావట్లేదా, వెళ్ళిపోమ్మని అని కసురుతూ ఉంటుంది. అప్పుడు జున్ను నేను మీ కొడుకునే కదా నాన్న, నా ప్రోగ్రెస్లో ఎందుకు సైన్ చేయవు అని అంటుండగా మళ్ళీ మిత్ర సైలెంట్గానే ఉండిపోతాడు. మనీషా మళ్ళీ కసిరేసరికి జున్ను బాధగా ఏడ్చుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక లక్కీ వచ్చి లక్ష్మిని, అమ్మా డాడీ సైన్ చేసేశారు, మీరు కూడా సైన్ చేయండి అనగానే లక్ష్మి లక్కీ ప్రోగ్రెస్ కార్డులో సైన్ చేసేస్తుంది. జున్ను ఎక్కడా అని అడుగుతుండగా అప్పుడే జున్ను బాధగా స్టెప్స్ దిగి కిందికి వస్తూ ఉంటాడు. ఇక ఏమైంది అని అంటూ ఉండగా జున్ను బాధగా ఏడుస్తూ సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు లక్కీ జున్నుని ఏమైంది, డాడీ సైన్ చేశారా అని అడుగుతుండగా జున్ను మాట్లాడకపోవడంతో జున్ను చేతిలో ఉన్న ప్రోగ్రెస్ కార్డ్ని లక్ష్మి తీసుకొని చూస్తుంది. ఇక మిత్ర సైన్ చేయలేదని తెలుసుకొని బాధగా లక్ష్మి జున్ను వైపు చూస్తూ ఉండిపోతుంది. ఇక అప్పుడే మనీష అక్కడికి వస్తుంది. ఏంటి లక్ష్మి నువ్వు చేసేది, పిల్లల్ని ఇలా ఉసిగొల్పి వాళ్ళ పసి హృదయాలు బాధపడేలా చేసి నువ్వు సాధించాలనుకునేది ఏంటి? ఇలా చేస్తే నీకు పాపం తగలదా? పసి హృదయాలని ఎందుకలా నీకిష్టం వచ్చినట్లు వాడుకుంటున్నావు? ఇక లేనిపోని బంధాలని ఎందుకు కలుపుతున్నావు? అసలు నిన్నే భార్యగా కాదంటున్న మిత్ర జున్నుని కొడుకుగా ఎలా ఒప్పుకుంటాడనుకున్నావు? ఇంకొకసారి ఇది రిపీట్ అయితే బాగుండదు అని అంటూ మనీషా లక్ష్మికి వార్నింగ్ ఇస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక జున్ను కూడా బాధగా ఏడ్చుకుంటూ వెళ్ళి రూమ్లో కూర్చొని ప్రోగ్రెస్ని పక్కకు పడేసి మనీషా మిత్ర అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక లక్ష్మి అక్కడికి వస్తుంది. ఇక వద్దు నాన్న, ఏడవకురా నాన్న అని జున్నుని లక్ష్మి ఓదారుస్తుండగా మిత్రగారు నా నాన్నగారే కదమ్మా, నేను పెళ్లి ఫోటో చూసి ఇక్కడికి వచ్చాను, కానీ ఇక్కడ నానున్నారు కానీ నాకు నాన్న లేరమ్మా అని జున్ను ఏడుస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా నేను సైన్ చేస్తాను నాన్న అని లక్ష్మి అంటుండగా వద్దు, నాకు నాన్నే సైన్ చేయాలి, ఇన్నాళ్ళు నువ్వే కదా సైన్ చేసింది, ఇప్పుడైనా నాన్న నాకు సైన్ చేయాలి, ఆయన నాకు నానే కదమ్మా, లక్కీకి సైన్ చేశారు కదా, నాకెందుకు సైన్ చేయరు, నువ్వు లక్కీకి అమ్మలా మారి లక్కీ ప్రోగ్రెస్ కార్డ్పై నువ్వు సైన్ చేసినప్పుడు నా ప్రోగ్రెస్ కార్డులో కూడా నాన్న సైన్ చేయాలి కదమ్మా, లక్కీకి సైన్ చేసినప్పుడు నాకెందుకు సైన్ చేయరమ్మా అని అంటూ ఉండగా లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. నిజంగా మా నాన్నగారు ఆయనే కదా అని అంటుండగా అవును అని లక్ష్మి అనేస్తుంది. ఇక మళ్ళీ జున్ను మళ్ళీ నా ప్రోగ్రెస్ కార్డులో ఎందుకు సైన్ చేయరమ్మా అని అంటూ ఉండగా చేస్తాను నాన్న అని లక్ష్మి అనేస్తుంది. ఎప్పుడమ్మా ఇంకెన్నాళ్ళు అని అడుగుతూ ఉంటాడు జున్ను. రేపు నేను స్కూల్కి మా ఫ్రెండ్స్కి చెప్పాను, నా ప్రోగ్రెస్ కార్డులో మా నాన్నగారు సైన్ చేస్తారు, అది మీకు చూపిస్తాను అని చెప్పాను. రేపు ఫ్రెండ్స్కి మా నాన్నగారు సైన్ చూపించకపోతే వాళ్ళు నన్ను షేమ్ చేస్తూ ఉంటారు, నేను అవమానపడాలి అని అంటూ ఏడుస్తూ ఉంటాడు జున్ను. ఆ మాటలన్నీ వింటున్న లక్ష్మి కూడా ఏడుస్తూ ఉండగా అరవింద, జయదేవ్ నందన్లు కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక నాన్నలా నన్ను దగ్గరికి తీసుకోరా అమ్మా, నేను ఆయన కొడుకుని కాదా అని మళ్ళీ జున్ను ఏడుస్తుండగా, లేదు నాన్న, ఖచ్చితంగా నిన్ను దగ్గరికి తీసుకుంటారు, నీకు గోరు ముద్దలు తినిపించి నీతో కూడా ఆడుకుంటారు, ఇక నీ ప్రోగ్రెస్లో కూడా సైన్ చేస్తారు అని అంటుండగా, నాకు ఇప్పుడే కావాలమ్మా, నాన్న నాకు ప్రోగ్రెస్ మీద సైన్ చేయాలి అని ఏడుస్తూ ఉండగా లక్ష్మి దగ్గరికి తీసుకొని ఓదారుస్తూ ఉంటుంది. ఇక రాత్రి కాగానే మనీషా ఒక గెస్ట్ హౌస్లో ఆలోచిస్తూ ఉండగా దేవయాని వెతుక్కుంటూ వస్తూ ఉంటుంది. ఏంటి లక్ష్మి గూర్చి ఆలోచిస్తున్నావా అని దేవయాని అడుగుతుండగా, లేదు జున్ను గూర్చి ఆలోచిస్తున్నాను, రేపటితో జున్ను మిత్ర కొడుకు కాదని నిరూపిద్దామనుకుంటున్నాను అని అంటుండగా, వద్దు ఇంత తొందరగా అయితే అందరికీ అనుమానం వస్తుంది అని దేవయాని అంటుండగా, లేదాంటీ ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇక జున్ను పదే పదే నాన్న అని పిలుస్తుంటే మిత్రలో నిద్రపోయిన నాన్న మేల్కొంటున్నాడు. జున్ను కనెక్ట్ అయితే లక్ష్మి కూడా కనెక్ట్ అవుతుంది, ఆ తర్వాత నాకు ఛాన్సే ఉండదు. ఇప్పటికే పిల్లలిద్దరూ వివేక్, జాను, ఆంటీ, అంకుల్ అందరూ లక్ష్మీ మిత్రాలని ఒకటి చేయాలని చూస్తున్నారు. ఇక నాకు ఇదే చివరి అవకాశం ఆంటీ అని మనీషా అంటుండగా, నువ్వు అంటున్నది అంతా కరెక్టే, కానీ ఇందులో ఒకటి ప్లస్ ఉంది, ఒకటి మైనస్ ఉంది. నువ్వన్నది సక్సెస్ అయితే లక్ష్మీ జున్ను ఇద్దరు దూరం అవుతారు, కానీ లేదంటే నువ్వే మిత్రకి దూరం అయ్యే ప్రమాదం ఉంది అని అంటుండగా, లేదంటే నేను ఖచ్చితంగా నేను అనుకున్నది చేసి తీరుతాను అని ఒక ప్లాన్ని సిద్ధం చేసుకుంటూ ఉంటుంది. ఇక తెల్లవారగానే లక్ష్మి కిందికి దిగి వస్తూ జాను రెడీ అయిందా అని అరుస్తూ ఉంటుంది. ఇక మళ్ళీ రూమ్లోకి పరిగెడుతూ ఉంటుంది. లక్ష్మితో పాటు జాను, వివేక్, అరవింద, జయదేవ్ నందన్ అందరూ రూమ్లోకి వెళ్తూ ఉంటారు. ఇక మిత్ర వాళ్ళ కంగారుని చూసి ఏమైందో అని భయపడుతూ కిందికి దిగి వస్తూ ఉండగా లక్కీ కనబడుతుంది. ఏమైంది అని మిత్ర అడుగుతూ ఉంటాడు. మరోవైపు రూమ్లో జున్ను జ్వరంతో వణికిపోతూ ఉండగా ఇక జున్ను తలపై లక్ష్మి తడిగుడ్డ వేయగా ఇక జాను చేతులని రఫ్ చేస్తూ ఉంటుంది. పాపం చిన్న పిల్లాడని కూడా చూడకుండా వీణ్ణి ఎంతలా బాధ పెడుతున్నాడు మిత్ర అని అరవింద అంటూ ఉండగా, అవును పాపం చిన్న పిల్లాడి బాధ కూడా వాడికి అర్థం అవ్వట్లేదు అని జయదేవ్ నందన్ అంటుంటాడు. పాపం జున్ను సాయం చేయలేదని ఏడ్చి ఏడ్చి వాడి శరీరం కూడా అలసిపోయి జ్వరం తెచ్చేసుకున్నాడు అని అరవింద అంటుంటుంది. మరోవైపు ఏమైంది అని మిత్ర లక్కీని అడుగుతుండగా, నువ్వు ప్రోగ్రెస్ కార్డులో సైన్ చేయనందుకు జున్ను ఏడ్చి ఏడ్చి జ్వరం తెచ్చుకున్నాడు ఎందుకు అలా చేసావు? జున్ను నీ కొడుకే కదా, ఎందుకు సైన్ చేయలేదు? నువ్వు సైన్ చేయక చాలా పెద్ద తప్పు చేసావు. నువ్వేమైనా అనుకుంటావేమో అని చెప్పలేదు, కానీ జున్ను చాలా ఏడ్చి భయపడిపోయాడు. నువ్వు సైన్ చేయనందుకు చాలా ఏడ్చేశాడు. నువ్వు అలా తప్పు చేసావు డాడీ అని లక్కీ అంటూ ఉంటుంది మిత్రని. ఇక మిత్ర కూడా బాధపడుతూ ఉంటాడు. మరోవైపు వివేక్ లక్ష్మిని హాస్పిటల్కి తీసుకెళ్దాం అని అంటూ ఉండగా, లేదు నేను రాను, డాడీ నా ప్రోగ్రెస్ పై సైన్ చేయాలి, రేపు నేను స్కూల్కి వెళ్తాను అని జున్ను అంటూ ఉంటాడు. ఇప్పుడు కూడా ఇదే మాట అంటున్నాడు వీడు, చూసారా అని అరవింద అంటూ ఉంటుంది. ఇక హాస్పిటల్కి వెళ్ళడానికి జున్ను ఒప్పుకోడు. ఇక మిత్ర జున్ను ప్రోగ్రెస్ పై సైన్ చేస్తాడా? ఇక మనీషా ప్లాన్ సక్సెస్ అయ్యి జున్ను మిత్ర కొడుకు కాదని మనీషా నిరూపిస్తుందా? మిత్ర శాంతి పూజలో కూర్చుంటాడా? జేఎంఆర్ ప్రాజెక్ట్ లక్ష్మితో కలిసి చేస్తాడా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.